అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం చరిత్రలో జరిగిన ఒక గమ్మత్తైన సంఘటన, అదేవిధంగా చెప్పుతో కొట్టినట్టు సమాధానం అని చెప్పుకునే ఒక సంఘటన అనమాట. ఇది జరిగింది ఔరంగజేబుకి అదేవిధంగా తెలుగు మాట్లాడే నాయకర్ల వంశానికి చెందిన మదురైను పరిపాలించిన రంగకృష్ణ ముత్తు నాయకర్ గారికి మధ్య జరిగిన సంఘటన అనమాట. ఒక్క చెప్పుతో జరిగిన సంఘటన ఇవన్నీ కూడా. అవి ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో నేను వీలైనంత షార్ట్కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్రూరుడు, అఖండ శక్తివంతుడు అయిన ఔరంగజేబును అవమానించడం సాధ్యమేనా? ఈ మొఘల చక్రవర్తితో గొడవ పడడం అంటే సింహాన్ని ఆట పట్టించడంతో సమానం. కానీ మదురై నాయక రాజ్యానికి చెందిన నాయకర్ రాజు ఇలాంటి సింహంలాగా చెప్పుకుని ఇలాంటి ఔరంగజేబుపై తన ధైర్యాన్ని ప్రదర్శించాడు. చెప్పుని పట్టుకొని ఆడించాడు. అది ఎలాగో మనం తెలుసుకుందాము. ఇక్కడ ఈ ఔరంగజేబుని అవమానించిన రంగకృష్ణ ముత్తు వీరప్ప నాయకర్ ఎవరు అని తెలుసుకునే దానికన్నా ముందు చరిత్రలో ఇంకొంచెం ముందుకు వెళితే మీకు ఈ కథ ఈజీగా అర్థమవుతుంది. తెలుగు మాట్లాడే నాయక పరిపాలకులు మొదట్లో ప్రాంతీయ గవర్నర్లుగా ఉండేవాళ్ళు. విజయనగర చక్రవర్తుల కింద తమిళనాడులోని కొన్ని ప్రాంతాలను పరిపాలించారు. ఈ తిరుమల నాయక అధిష్టానంతో వాళ్ళు సార్వభౌమత్యాన్ని విచ్ఛిన్నం చేసిన తర్వాత స్వతంత్ర పాలకులుగా అయ్యారు. పదిహేడవ శతాబ్దం మధ్యలో తిరుమలై నాయకుని మనవడు చొక్కనాథ నాయకుడు మదురై నాయక రాజ్యాన్ని పరిపాలించాడు. అతను అదేవిధంగా ఆయన సతీమణి అయిన రాణి మంగమ్మాళ్కు ముత్తు వీరప్ప నాయకర్ అనే కుమారుడు ఉన్నారు. ఈ రాణి మంగమ్మాళ్ గురించి నేను ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నాను. వీలైతే వీడియో చివరిలో నేను వాటిని యాడ్ చేస్తాను, లేదంటే ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు వాటిల్లో దొరుకుతుంది. aurangzeb తన ఒక చెప్పుని ఒక ఏనుగుపై ఉంచి దాన్ని ఊరేగిస్తూ ప్రతి రాజ్యానికి తిప్పండి, దేశమంతా తిప్పండి అనేసి చెప్పాడనమాట. అంటే ఆ ఏనుగు ఏ రాజ్యంలోకి వెళితే ఆ చెప్పును తీసుకుని ఆ రాజ్యంలో ఉండే రాజు వాళ్ళకి దాసోహం అనేసి వాళ్ళు అడిగిన బహుమతులు అవన్నీ ఇచ్చి పంపించాలి. ఔరంగజేబును తమ రాజుగా మేము ఒప్పుకుంటున్నాము అనేసి ఒప్పుకున్నట్టు వాళ్ళకి చెప్పాలన్నమాట. అలా ఆ ఆదేశానుసారంగానే తమిళనాడుకు చెందిన ఒక రాజు దగ్గరకు కూడా ఇది వచ్చింది. బట్ ఆయన మాత్రం దాన్ని అవమానించి తిప్పి పంపించేశారు. అంటే ఆ సమయంలో తిరుచి కేంద్రంగా మదురై నాయక రాజ్యాన్ని రంగకృష్ణ ముత్తు వీరప్ప నాయకర్ పరిపాలిస్తున్నారు. ఆయన aurangzeb చెప్పుతూ వచ్చిన సైన్యాన్ని అవమానించి భయపెట్టి తిప్పి పంపించేశారు అనేది ఇక్కడ చరిత్ర. అయితే మదురై చరిత్రను, నాయకర్ రాజుల చరిత్రను రాసిన కొంతమంది చరిత్రకారులు కొంతమంది దీన్ని ఖండిస్తారు. బట్ కొంతమంది మాత్రం దీనికి రుజువులు కూడా చూపిస్తుంటారు. మదురైకి చెందిన ప్రముఖ నాయకర్ రాజుల్లో ఒకరైన తిరుమలై నాయకర్ ముని మనవడు చొక్కనాథ నాయకర్. చొక్కనాథ నాయకర్ రాణినే తర్వాత రాణి మంగమ్మాళని కూడా అంటారు. వీళ్ళ కొడుకు రంగకృష్ణముత్తు వీరప్ప నాయకర్, ముందు నేను ఇంట్రడక్షన్ చెప్పినట్లుగా అనమాట.
ఇతను పదహారు వందల ఎనభై రెండు నుంచి పదహారు వందల ఎనభై తొమ్మిది మధ్య కాలంలో పరిపాలన సాగించారు. ఢిల్లీలోని ఈ బాద్షాకు వ్యతిరేకంగా రంగకృష్ణ నిలబడిన సంఘటన కొందరు చరిత్రకారులు చాలా క్లియర్గా రాసున్నారు. ఓరియంటల్ హిస్టారికల్ మాన్యుస్క్రిప్ట్స్లో ఈ సంఘటనల గురించి రాసున్నారు. ఈ రాజుల సంబంధిత తామ్రపత్రాలు కానివ్వండి, ఇతర రాతపత్రాలు, లేఖలు ఇలాంటివన్నిటి కూడా భారతదేశపు తొలి surveyor general Colin Mackenzie eighteen fifteen నుంచి ఎయిటీన్ ట్వంటీ వరకు కూడా ఇతను వీటన్నిటిని కూడా సేకరించారు. ఆ తర్వాత ఆయన చనిపోయిన తర్వాత చెన్నైకి చెందిన విలియం టేలర్ అనే వ్యక్తి ఈ ప్రతులన్నిటిని కూడా సంకలనం చేశారు. ఎయిటీన్ థర్టీ ఫైవ్లో ఓరియంటల్ హిస్టారికల్ మాన్యుస్క్రిప్ట్స్ పేరుతో రెండు బుక్స్ను కూడా అతను ప్రచురించారు. వీటిలో రెండో భాగంలో మదురై నాయకర్ రాజుల పరిపాలన జరిగినట్లు చెబుతున్న ఎన్నో ముఖ్యమైన విషయాలను కూడా అందులో ఉంటాయి. అలాంటి సంఘటనలో ఒకటి ఈ రంగకృష్ణముత్తు వీరప్ప నాయకర్ అండ్ ఔరంగజేబుకు మధ్య జరిగిన ఈ ఒక్క చెప్పు గురించిన సంఘటన. దాంట్లో చెప్పింది ఏంటంటే, aurangzeb చెప్పుల్లో ఒకదాన్ని ఏనుగుపై పల్లకీలో ఉంచారు. ఆ చెప్పును ఫర్మానా అని పిలిచారు. అది రాయల్ అలర్ట్ అన్నమాట. ఈ చెప్పుతో భారీ ఊరేగింపుగా వచ్చిన ఈ ఏనుగును ఇద్దరు జనరల్స్ ఉంటారనమాట. దాన్ని దాంతో ఇద్దరు జనరల్స్ ఉంటారు, నలభై వేల మంది సైన్యం ఉంటారు, పన్నెండు వేల మంది అశ్విక దళం కూడా దానికి తోడుగా వస్తారనమాట. ఆ ఒక చెప్పుతో ఈ ఊరేగింపు భారీ వేడుకగా సాగుతూ ఉంటుంది. జెండాలు, గొడుగులు, డంకాలు హోరెత్తిస్తూ ప్రతి రాజ్యానికి కూడా వెళ్ళేవాళ్ళు. ప్రతి రాజ్యం సరిహద్దులకు వెళ్ళినప్పుడు అక్కడ రాజుకు ఈ ఫర్మానా వచ్చిన విషయాన్ని చెప్తారు. అంటే నా చెప్పు వచ్చింది అనేసి చెబుతారనమాట. అప్పుడు ఆ రాజు తన సైన్యంతో వచ్చి ఆ చెప్పుని తన ప్యాలెస్కు తీసుకెళ్ళాలి, దానికి తగిన గౌరవం ఇవ్వాలి, తన సింహాసనంపై ఉంచాలి. దాని తర్వాత దీన్ని తీసుకువచ్చిన, ఆ చెప్పుని తీసుకొచ్చిన ఎవరైతే జనరల్స్ ఉంటారో వాళ్ళకి బహుమతులు ఇవ్వాలన్నమాట. అదన్నీ కూడా వాటిల్లో క్లియర్గా రాసున్నారు. బట్ రంగకృష్ణ ముత్తు వీరప్ప నాయక రాజుగా ఉన్నప్పుడు ఈ ఊరేగింపు దక్షిణాది ప్రాంతానికి కూడా వచ్చింది. ఆ సమయంలో ఈ రంగకృష్ణ తిరుచిలో ఉన్నారు. తిరుచికి కొంత దూరంలోనే ఉన్నప్పుడు ఈ చెప్పు వస్తున్న విషయం ఇద్దరు సైనికులు వచ్చేసి రాజుగారికి చెప్పారు. అప్పటికి ఈ రంగకృష్ణ ముత్తు నాయకర్ గారికి చాలా వయసు కూడా చాలా తక్కువే అనమాట. కానీ ఎక్కడా లొంగకుండా ఆ చెప్పుతో పాటు ఎవరున్నారు అనేసి వాళ్ళని వచ్చిన వాళ్ళని అడిగారు. ఆ విషయం తెలుసుకునేసి వాళ్ళు ఫలానా ఫలానా ఉన్నారు అని చెప్పి విషయం చెప్పారు. తర్వాత వాళ్ళకి బహుమతులు ఇచ్చి అక్కడి నుంచి పంపించేశారు. ఇది విన్న తర్వాత రాజుకు చాలా కోపం వచ్చింది. ఈ సమాచారం తీసుకున్న తరువాత అక్కడి నుంచి వచ్చారు. ఆ తర్వాత రాయబారులను పిలిపించి ఆ చెప్పుతో వచ్చే జనరల్స్కి చెప్పండి, నాకు ఆరోగ్యం బాగాలేదు, సమయపురం వద్దకు మీ చెప్పును తీసుకుని వచ్చినప్పుడు రాజు అక్కడ మిమ్మల్ని కలుస్తారు అనేసి వాళ్ళకి చెప్పమన్నారట. ఆ తర్వాత సమయపురం వద్దకి ఆ ఫర్మానా, that is call చెప్పు, ఆ చెప్పు వచ్చింది. కానీ అక్కడికి కూడా రాజు రాలేదు. దాంతో aurangzeb సైనికులకు చాలా కోపం వచ్చింది. ఆ తరువాత తిరుచి వచ్చినప్పుడు కలుస్తానని రాజు వాళ్ళకి చెప్పమన్నారట. నా ఆరోగ్యం ఇంకా బాగోలేదు, మళ్ళీ కలుస్తాను అని చెప్పారట. కానీ ఆ చెప్పు తిరుచికి వచ్చినప్పుడు కూడా రాజు అక్కడికి రాలేదు. రాజుకు అస్సలు ఆరోగ్యం బాగోలేదు. పల్లకిపై మాత్రమే కోటగేటును చేరుకోగలరు, కోట లోపలికి రాండి అనేసి రంగకృష్ణ మనుషులు aurangzeb పరివారాన్ని స్వాగతించారట. ఆ తర్వాత ఆ చెప్పును తీసుకొచ్చిన ఏనుగు కమాండర్లు కొందరు ముఖ్యమైన వ్యక్తులను మాత్రమే కోట లోపలికి రాణించారట. అక్కడ కూడా రాజు వచ్చి స్వాగతం చెప్పలేదు. అనారోగ్యంతో రాజు పల్లకిపై కూడా రాలేకపోయారు. రాజు ప్యాలెస్ వద్దకు రండి అనేసి వాళ్ళు స్వాగతించారట. ఈ బాద్షా సైనికులు కోపంతోనే ప్యాలెస్ గేటు వద్దకి వచ్చారు. అక్కడ కూడా రాజు రాలేదు. ఆ తర్వాత ఏనుగుపై నుంచి ఆ చెప్పును దించి కోటలోకి తీసుకొచ్చారు. అప్పుడు చుట్టూ ఉన్న మిత్రులు తర్వాత మంత్రులతో సింహాసనంపై ఈ రంగకృష్ణముత్తు వీరప్ప నాయకర్ గారు కూర్చొనున్నారు. దాంతో ఆ చెప్పును తీసుకొచ్చిన aurangzeb సైనికులకు కోపం నషానాలు కంటింది. ఈ చెప్పుకు గౌరవం ఇవ్వలేదని వాళ్ళు కోపగించుకున్నారు. అక్కడ సమావేశమైన వాళ్ళని పక్కనకి నెట్టేసి నేరుగా రాజు వద్దకు వచ్చేసి వాళ్ళు తీసుకొచ్చిన ఆ చెప్పుని అక్కడ రంగకృష్ణ గారి ముందు ఉంచారంట. ఈ బాషా చెప్పును చేతుల్లోకి తీసుకోవడానికి బదులు కింద పెట్టమనేసి ఈ రంగకృష్ణ గారు ఆదేశించారు. అప్పుడు వాళ్ళు దాన్ని తమ చేతుల్లోకి తీసుకున్నారు. దీంతో కర్ర కొరడ తీసుకురావాలనేసి రాజు గట్టిగా అరిచారట. ఆ అరుపు విని భయపడిన aurangzeb సైనికులు వెంటనే చెప్పును అక్కడ కింద పెట్టేశారు. అప్పుడు ఈ రంగకృష్ణ గారు తన కాలుకి ఆ చెప్పును వేసుకుని, మరో చెప్పేది, బాదుషా చెప్పును పంపుతున్నప్పుడు రెండు పంపాలని తెలియదా, వెంటనే వెళ్ళి రెండో చెప్పు తీసుకురండి అంటూ ఆ కొరడా కొడుతూ వాళ్ళని బయటకు తరిమేశారనేసి ఈ ఓరియంటల్ హిస్టారికల్ మాన్యుస్క్రిప్ట్స్లో ఉందన్నమాట. అవమానం కోపంతో కోట నుంచి బయటకు వచ్చిన సైనికులు ఒక దగ్గర సమావేశమై కోటపై దాడికి సిద్ధమయ్యారట. ఆ విషయాన్ని తెలుసుకున్న ఈ రంగకృష్ణముత్తు నాయకర్ గారు అక్కడకు పెద్ద సంఖ్యలో సైనికులను పంపి ఈ aurangzeb సైనికులని ఓడించారు. మిగిలిన సైనికులని aurangzeb దగ్గరికి ఇదంతా జరిగిన విషయం మొత్తం అక్కడ చెప్పండి అనేసి ఆదేశించి పంపించేశారు. ఈ విషయాన్ని విన్న తర్వాత ఇక్కడ aurangzeb ఆలోచనలో పడ్డాడు. ఆ తరువాత ఆ ఫర్మానాన్ని పంపడమే మానేశాడు. That is called చెప్పు. ఆ చెప్పుని ఆ విధంగా పంపడం మానేశారు అనేసి వాటిల్లో రాసున్నారనమాట. ఇదండి ఈ సంఘటన గురించిన ఇన్ఫర్మేషన్. మీకేమనిపించిందో ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. అదేవిధంగా మన ఛానల్లో ఉండే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసి నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెబుతున్నాను అని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. బట్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని మీకు అనిపిస్తే మాత్రం దయచేసి వీలైనంత ఎక్కువ మందికి మీ వాట్సాప్లో కానివ్వండి, ఫేస్బుక్లో కానివ్వండి, ఎక్కడైనా మీ సోషల్ మీడియాలో యాక్టివిటీస్లో ఎక్కడైనా కూడా షేర్ చేసేదానికి దయచేసి ట్రై చేయండి. మన దేశంలో జరిగిన ఈ చరిత్ర వీలైనంత ఎక్కువ మంది తెలుసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. Thanks for watching. జై హింద్.